కర్నూలు నగరంలో ఈరోజు Ashok Nagar labour colony, Srinagar colony క్రీస్తు సంఘమును, కృపా ప్రార్థన మందిరాలు, యెరూషలేము మందిరం, ఏబిఎం చర్చిలు, సిఎస్ఐ చర్చిలు సందర్శించి దైవజనులు, సంఘ పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్న ఎమ్మెల్యే అభ్యర్థి గాడి అరుణ కుమార్ గారు మాట్లాడుతూ, క్రైస్తవుల హక్కులు కాపాడే ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. ఎందుకంటే రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా ప్రకటించిన BSP పార్టీ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి క్రైస్తవులు సహోదరి సహోదరులాగా ఒకటి గుర్తుంచుకోండి, మనం అధికారంలోకి వస్తేనే అన్ని చర్చిలకు రాజ్యబద్ధంగా పర్మిషన్లు ఇస్తాం. ఎక్కడైనా సువార్త ప్రకటన చేసుకోవడానికి హక్కులు వస్తాయి. ప్రతి క్రైస్తవ సోదరి సోదరులకు సువార్త ప్రకటించుకునే స్వేచ్ఛ కల్పించబడుతుంది. కర్నూలులో క్రైస్తవ ఆస్తులను కాపాడుకోవాలంటే BSP అధికారంలోకి రావాలి. ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గాడి అరుణ్ కుమార్ గారికి మన అమూల్యమైన ఓటు వేయించి మన బంధువుల స్నేహితులకు చెప్పి ఏనుగు గుర్తుకు ఓటేసి అఖండమైన మెజార్టీతో గెలిపించుకోవాలని కోరారు.
ఓట్లు వేస్తూ వస్తున్నాం కానీ ఆ పార్టీలన్నీ అటు మనందరినీ ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటున్నాయి. వాడు మనవాడైతే మనం బంతిలో ఏ మూల కూర్చున్నా కూడా మనకు అన్ని ముక్కలు వేస్తారు, లేదంటే ఉత్త చారు ముక్కలు వేస్తారు అనే విధంగా. నేను కూడా దేవుని సహాయం కోసం మీలాగానే ఉన్నాను. మీ అందరూ ఆ ప్రార్థనలు, మీ అభిమానం ద్వారా మీరు ఏనుగు గుర్తుకి ఓటేస్తే దేవుడే వెనుక ఉండి యుద్ధం ఆయననే నడిపిస్తాడని మిమ్మల్ని అందరినీ ప్రేమతో కోరుతూ, మీ అనుదిన ప్రార్థనలలో కూడా నా గురించి జ్ఞాపకం ఉంచుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
యేసు ముందు నడువగా నాకెప్పుడు జయమే. కుడి చేయి పైకెత్తి హోసన్న పాడెదను. అందరు పాడండి. నా యేసు, హల్లెలూయా, హల్లెలూయా.
క్రైస్తవ కుటుంబానికి చెందినవారు. నేను ఉన్నత చదువులు చదివి విదేశ